హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజైతే మా అమ్మ చేసిన మామిడికాయ పచ్చడి అయితే చూసేయండి. సో మొన్న అత్తయ్య చేసింది చూసారు కదా, ఈరోజు మా మమ్మీ చేసింది. సో మా అత్తయ్య చేసింది వేరుంటుంది, మా అమ్మ వేరే తిరిగి అయితే చేస్తారనమాట. మామిడికాయ ముక్కలు అయితే మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఎల్లిపాయలు కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాము. ఇవైతే మెంతి పొడి, అలాగే జీలకర్ర పొడి, అలాగే ఆవాల పొడి అయితే పట్టుకొని పక్కన ఉంచుకున్నాము. సో మళ్ళీ మా మమ్మీ మీకు అర్థం అవ్వాలనేసి ప్యాకెట్స్ అయితే చూపెడుతుందనమాట. సో ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఇదైతే మా జాడీ అండి. నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ పచ్చడి అయితే ఇందులోనే పెడుతుందనమాట. చాలా బాగుంటుంది, చాలా రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటున్నాం కదా, అప్పుడైతే ఆ కాలంలో ఇలా జాడీలలో అయితే పెట్టుకుంటారు. ఇదైతే పెద్దది, ఇంకోటి చిన్నది కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు ఇలా ఇంత పెద్ద జాడీ కొనాలంటే మన ఆస్తి అమ్మాలేమో. ముక్కలు అయితే అలా తవ్వలతో అయితే కొలుచుకొని పోస్తున్నాము. ఇది పచ్చడుప్పు, అలాగే కారము. సో మనం మిక్సీ పట్టుకున్న పొళ్ళన్నీ అయితే ఒక్కొక్కటిగా కలుపుకుంటుంది. సో త్రీ డేస్ తర్వాత మొత్తం ఒకసారి కలుపుతాం కనుక కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్లేదంటండి. సో మేము బేషన్లో తవ్వ అట్లా తీసుకొని అయితే కొలుచుకొని ముక్కల్ని వాటికి సరిపడా కారము, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తాం. సో వెల్లిపాయ పేస్ట్ మా అత్తయ్య చేసిన దాంట్లో అయితే ఆయిల్ అనేది హీట్ చేసిందండి. పల్లి ఆయిల్ హీట్ చేసి వెల్లిపాయ ముద్ద హీట్ ఆయిల్లోనే వేసారనమాట. మిర్చి అలా వేసి మా మమ్మీ చూసారు కదా, డైరెక్ట్గా కలుపుతున్నారనమాట. సో మీ ఏరియాలో ఎలా చేస్తారు అనేది అయితే కామెంట్లో చెప్పండి. సో గ్లాసు కారము, అలాగే గ్లాసు ఉప్పు అయితే తీసుకొని వేసుకున్నాము. ఓ పల్లి ఆయిల్ అండి. పచ్చళ్ళలోకి పల్లి ఆయిల్ అయితేనే బాగుంటుందండి. చాలా వరకు అందరూ పల్లి ఆయిలే యూస్ చేస్తారు పచ్చళ్ళల్లోకి. సో చూస్తున్నారు కదా, పచ్చడి అయితే రెడీ అవుతుంది. నాకైతే నోరు ఊరుతుంది. ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తున్నా కానీ నాకైతే నోరు ఊరుతుందండి. సో మామిడికాయ అంటేనే అలా కదా. సో మిగతా ముక్కలన్నీ కూడా అలానే కలుపుకోవాలండి. కొద్దిగా పసుపు, కారము, అలాగే పచ్చడుప్పు, మనం మిక్సీ పట్టుకున్న పొళ్ళన్నీ, అలాగే ఎల్లిపాయ ముద్ద. సో ఇవైతే యాడ్ చేసేసుకొని మళ్ళీ అలానే మిక్స్ చేసుకోవాలి. సో ఇవైతే త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసి అన్నీ ఒకసారి కలుపుకుంటారంట. ముక్కలకి అన్నీ సరిపో సరిపోయే వరకు అయితే కలుపుకొని ఉంచుతారు. సో ఆయిల్ కూడా అప్పుడు సరిపోతుందా లేదా చూసుకొని వేసుకోవడమే. So thank you so much for watching అండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో మీ దగ్గర పచ్చడి ఎలా పెడతారు అనేది కూడా కామెంట్ చేయండి. మా అత్తయ్య ఎలా ప్రిపేర్ చేస్తారో ఆ వీడియో కూడా చూడని వాళ్ళు చూసేయండి. సో ఫైనల్గా అంతే అండి. Thank you so much for watching అండి. Thank you, bye bye.